నమస్తే అండి. ఇక్కడ ఉన్న శారీస్ ఒకసారి చూడండి మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్లో మంగళగిరి అంటే కాటన్ బై పట్టుతో నేసిన చెక్ శారీస్ అండి. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం, వివరంగా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగో మేడం శారీ, ఇదిగో ఇది వచ్చేసరికి మీకు రాణి కలర్ మీద డార్క్ పింక్ మేడం. ఈ చీర అసలు ఒకసారి చూడండి మేడం, ఇది గడి అన్నమాట. కడ్డీ అంత వచ్చింది, దాని మీదే టెంపుల్ పెడతాం మేడం. ఇది 200 బై 50 కడ్డీ అంటాము. ఇది ఇక్కడ 6 లైన్స్ బోర్డర్ అంటాము. ఈ జరీ కూడా మనం చేత్తో నేయాలి మేడం. ఇది ఎలా వస్తుందంటే మేడం, ఇది ఇక్కడ పొడుగు ఉంది కదా, ఇదేంటంటే మనం పొడుగు అంటే దారం అనమాట. దీంతో పాటు ఇక్కడ జరీ అతుక్కుంటాం, పొడుగులోనే జరీ అతుక్కుంటాము. ఈ బ్లౌజ్ మొత్తం స్ట్రైప్ లాగా వస్తుందండి, అడ్డం స్ట్రైప్. ఇది వచ్చేసరికి నిలువుగా లైన్స్లో నేయాలి మేడం. ఇది పళ్ళు వచ్చేసరికి మీకు ఇది ఎలా వస్తుంది మేడం. ఇదంతా రన్నింగ్ బ్లౌజే మేడం, చీర అంతా.
ఇదిగోండి మేడం, ఇది ఒక colour combination, black colour combination మీద గోల్డ్ జరీ చూసారు మేడం, ఎంత ఎలివేట్ చక్కగా ఉందో. దీంట్లోనే మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం. దీనికి ఏం చేసామంటే ఒర్జినల్ పెన్ కలంకారీ బ్లౌజ్ కూడా పేరప్ చేసాం మేడం. వైట్ ఫ్యాబ్రిక్ తీసుకుని మన సొంత ప్రాసెస్ మేడం, ఇదంతా కూడా ఒర్జినల్ పెన్ కలంకారీ గీయటం అనేది కూడా సేమ్. ఇది ఒక్క బ్లౌజ్ తీసుకుంటే మీరు దగ్గర దగ్గర 4-5 శారీస్కి యాడ్ చేసుకోవచ్చు అనమాట.
చూపించిన శారీ మోడల్లోనే కలర్స్ అండి. ఇది వచ్చేసరికి రెడ్ కలర్, రెడ్ కలర్కి ఇట్లా పేరప్ చేస్తాం మేడం. సీ గ్రీన్, తర్వాత dark onion pink, grey colour, బచ్చల పండు. శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు 3950 రూపాయలు పడిద్ది మేడం. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసరికి మీకు 1050 రూపాయలు పడిద్ది మేడం.